గత ఎన్నికల్లో భారీ మెజారిటీ ఇచ్చి గెలిపించిన పెదకూరపాడు నియోజకవర్గ ప్రజలకు జీవితాంతం రుణపడి ఉంటానని పెదకూరపాడు శాసనసభ్యులు ysrcp ఎమ్మెల్యే అభ్యర్థి నంబూరు శంకర్రావు అన్నారు.
ర్యాలీలో ప్రజలను ఉద్దేశించి ఉద్వేగపూరిత ప్రసంగం చేశారు. గత ఐదేళ్లుగా కుటుంబాన్ని వదిలి ప్రజలే కుటుంబంగా భావించి సేవ చేశానన్నారు. గతంలో మూడు దశాబ్దాలు జరగని అభివృద్ధిని సీఎం జగన్ ప్రోత్సాహంతో ఐదేళ్లలో చేసి చూపించానన్నారు. అమరావతి బెల్లంకొండ రోడ్డు పూర్తి కాబోతోందన్నారు. క్రోసూరుకి ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజీ తెప్పించానన్నారు. నియోజకవర్గంలో ఇరవై ఏడు కోట్లతో ఆసుపత్రులు నిర్మించామన్నారు. ప్రతి గ్రామంలో సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, హెల్త్ సెంటర్లు నిర్మించామన్నారు. అచ్చంపేటలో గురుకుల పాఠశాల, కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయాలు తెచ్చి ఎడ్యుకేషనల్ హబ్గా మార్చామన్నారు. కృష్ణానదిపై బ్రిడ్జి నిర్మాణానికి టెండర్ దశ దాటించామన్నారు.
వర్ధిల్లాలి పెదకూరపాడు నియోజకవర్గం ముద్దు బిడ్డ నంబూరు శంకర్రావు గారి నాయకత్వం. నెంబర్ వన్ అంటే ఎవరు? శంకర్.
మరలా జన్మభూమి కమిటీలు కొంతమంది ద్రోహుల చేతిలో పెడతారంటేనే మళ్ళా తెలుగుదేశానికి ఓటేయండి. నీతివంత పాలన కావాలంటే జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేయండి, నన్ను ఎమ్మెల్యేగా చేయండి, అనిల్ కుమార్ ని ఎంపీగా చేయండి. ఈ నియోజకవర్గం ఐదు సంవత్సరాలు ప్రశాంతంగా ఎలా నడిచిందో మరలా అలాగే ప్రశాంతంగా, ఎక్కడ గొడవలు లేకుండా, లంచాలు లేకుండా మీ అందరికీ కాపాడే విధంగా నేను ఉంటానని చెప్పి నేను మరొకసారి చెప్తున్నా ఉన్నాను. ఒక్కసారి ఆలోచన చేయండి, ప్రతి పేదవాడు బాగుండాలి.
మీ అందరినీ ఒక కుటుంబ సభ్యులుగా భావించి మీకోసం చాలా కష్టపడుతున్నారని మా అందరికీ అర్థమైంది. మీ అందరూ కూడా పదమూడో తారీఖు ఫ్యాన్ గుర్తుకి ఓటు వేసి నాన్నగారిని చాలా మంచి సిద్ధమా? సిద్ధమా? జై జగన్, జై శంకరన్న. మీరందరూ పక్కన వాళ్ళకి సహాయం సహాయపడే వృత్తిలో ఉండాలి అని ఇవాళ నేను డాక్టర్ గా ఉన్నా మీ అందరికీ సర్వీస్ చేయమనే చెప్తారు మా నాన్నగారు. సర్వీస్ చేయడమే ధ్యేయంగా ఈ ఊరికి వచ్చారు, పాలిటిక్స్ లోకి వచ్చారు, మీ అందరి కోసం నిలబడ్డారు. మళ్ళీ మళ్ళీ మా నాన్నగారిని గెలిపించుకునే బాధ్యత మీదే. సిద్ధమా? ఇక్కడ మీ ప్రేమ అభిమానాలు చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. ఇక్కడే అర్థమైపోతుంది శంకర్రావు గారు ఎంత మెజారిటీతో గెలుస్తున్నారో రేపు. శంకర్రావు గారిని అందరూ కుటుంబ కుటుంబంలో కుటుంబ సభ్యులుగా ఆరాధిస్తున్నారు. తప్పకుండా ఇదే ప్రేమ, ఇదే ఇదే మళ్ళీ రేపు పదమూడో తారీఖు మీ ప్రేమ రూపం, మీ ప్రేమ అంత ఓటు రూపంలో చూపించి మంచి మెజారిటీతో గెలిపి గెలిపించండి. తప్పకుండా ఫ్యాన్ గుర్తు కోటేయండి.